Percent of the infertile couples are from male infertility అండి.
ఓకే
మేల్ ఇన్ఫర్టిలిటీలో సమస్యలు forty percent of the members ఉన్నారు మన దీంట్లో. ఆ, అయితే ఇప్పుడు మేల్ ఇన్ఫర్టిలిటీ అంటే వాళ్ళు బీజ కణాలు చేస్తామండి, సెమెన్ అనాలిసిస్ చేస్తాం. అంటే ఈయనకి మేల్ ఇన్ఫర్టిలిటీలో సెమెన్, ఈయన మేల్ ఇన్ఫర్టిలిటీ సెమెన్ అనాలిసిస్ ద్వారా ఆ, చేస్తామండి.
ఓకే
సో మేల్ ఇన్ఫర్టిలిటీలో సెమెన్ అనాలిసిస్ అనేది మేజర్ క్రైటీరియా. వాళ్ళకు ఉన్నది ఒకే ఒక test, that is called semen analysis. Semen అనాలిసిస్లో బీజాలు మొటిలిటీ ఉంటుంది, వాళ్ళ స్పర్మ్ కౌంట్ ఉంటుంది. సో వాళ్ళ కదలిక, అవయవాల కదలికలు ఎలా ఉన్నాయి దాన్ని బట్టి మనం అసెస్ చేస్తాం. వాళ్ళు ఆర్ ఆ రిపోర్ట్ ఎలా ఉంది అనేది చూస్తామండి. సో
అసలు స్పర్మ్ కౌంట్ ఎంతవరకు ఉంటే పురుషుడు ఆరోగ్యంగా ఉన్నట్టు, సంతానోత్పత్తికి ఆ, ఆ, సంసిద్ధంగా ఉన్నట్టు అనుకోవాలి?
yeah మోర్ దాన్ ఫిఫ్టీ ఫైవ్ అండి. WHO criteria ప్రకారం more than fifty five million cells, sperm cells ఉంటే yes, they are fertile, yes, sperms are very healthy.
Healthy condition.
స్పర్మ్స్లో కూడా మనం చూసుకున్నట్టయితే ఆ, ఆ బీజాల్లో కూడా అవయవాలు ఉంటాయండి. తల, మెడ, తోక అని ఉంటాయండి.
ఓకే
కొన్ని ఇప్పుడు ఏమవుతుందంటే ఆధునిక this recent గ్లోబలైజేషన్లో what the problem we're facing is ఆ morphology.
yes
What you are saying is head, neck and tail, these are the morphology of the sperm. So ఈ గ్లోబలైజేషన్లో die lack of diet and lack of more amount of stress, ఈ బీజాలు అనేది మార్పు చెందటం జరుగుతుంది.
okay
సో తల తల లేని, మొండాలు లేని, తోకలు లేని, మెడలు లేని వల్ల వాళ్ళ కౌంట్ పడిపోతుంది, ప్లస్ మార్ఫాలజీ కూడా మారిపోతుంది. సో సమస్య అనేది మేల్స్ ఫీమేల్స్ యాక్సెప్ట్ చేసినంతగా మేల్స్ యాక్సెప్ట్ చేయరు.
okay
ఇంకా society stigma, సోషల్ స్టిగ్మా వల్ల ఏమవుతుందంటే మన ఫీమేల్స్ తొందరగా యాక్సెప్ట్ చేస్తారు, males they don't accept it.
yes present situation కూడా అదే. అవును. Okay
ఇంకా మన social stigma we can't change it. But what we can change, for my suggestion, what we can change is diet. Please, diet చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత లేట్ అయినా ఇంటికి వచ్చే prefer home food, don't go for outside foods.
okay
So ఇంట్లో ఫుడ్ కూడా ఎలా ఉండాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి ఎక్కువ తినండి.
okay
What is antioxidants అంటే vitamin C, vitamin E, these are the major antioxidants.
okay
So antioxidants వల్ల ఏమవుతుందంటే యాంటీ ఆక్సిడెంట్స్ అది మనకి కవచాల, మన సెల్స్ని కవచాలలాగా కాపాడుతుంది. సో మన టాక్సిన్స్ అనేది మన బాడీలో రిలీజ్ అవుతాయి.
okay
అది సెల్స్ని డ్యామేజ్ చేయకుండా యాంటీ ఆక్సిడెంట్స్ అనేది కవచాలలాగా ఏర్పడతాయి అన్నమాట.
okay
So go for more antioxidant rich food, more healthy healthy food. అంటే రిచ్ ఫుడ్, పూర్ ఫుడ్ అనే ఉండదండి. ఒకప్పుడు poor food, rich వాళ్ళు ఇలా తింటారు, పూర్ వాళ్ళు అలా తింటారండి.
yes yes
Food is food, food has to be consumed way. Don't improve, don't compromise for quantity.
okay
ఆ క్వాలిటీ అంటే గో ఫర్ క్వాలిటీ, quantity కాదు.
okay
ఫుడ్ ఎంత మనకు మించిన దానికంటే కన్స్యూమ్ చేస్తే it is poisonous. తినకుండా ఉన్నా కూడా మనం పాయిజన్, రైట్?
అవును.
సో క్వాలిటీ క్వాలిటీ మీద బేస్ చేయండి.
అసలు స్పర్మ్ కౌంట్ను పెంచుకోవాలంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటాయా? డైట్ ఓకే, ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా?
Yeah, good హెల్దీ డైట్, ఎక్సర్సైజ్ అండి.
Okay
Exercise, good regular exercise, minimum of brisk exercise అనేది మనిషి అనేది చేయాలండి.
okay
Yoga, something like that, so that మన కణాలు, మన హార్మోన్స్, మన బాడీని మనం ఆ, అభివృద్ధి చెందుకోవటం, like something like that we can change our self.
Okay madam, technology కూడా చాలా అప్డేట్ అవుతూ వస్తుంది. ప్రతి ఒక్క మనిషి చేతిలో ఇప్పుడు మొబైల్ కావచ్చు, టెక్నికల్ ఎక్విప్మెంట్స్ ఒక పార్ట్స్గా అయిపోయాయి. సో ఈ సిచ్యువేషన్లో టెక్నాలజీ ఏ మేరకు సంతానోత్పత్తిపై ఏమైనా ప్రభావం చూపిస్తుందా? మొబైల్ ఎక్కువగా వినియోగించడం కానీ, ఈ టెక్నాలజీకి దగ్గరగా ఉండడం, ఇలాంటివి, రేడియేషన్ కావచ్చు, మొబైల్ టవర్స్కి దగ్గరలో ఉండడం, పని చేయడం, ఇలాంటి పనులు చేసేవాళ్ళు కానీ, ఇలా మొబైల్తో ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళు కానీ ఎక్కువ ప్రభావం ఏమైనా ఉంటుందా radiation వల్ల?
Yeah, definitely, definitely అండి. I do agree with your statement because mobiles, technologies and all they yeah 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 yes exactly exactly because of the radiation, ఆ రేడియేషన్ వల్ల కణాలు ఆ రేడియేషన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యి they do get damage.
ఇంకొక క్వశ్చన్ మేడం, చాలా మంది మొబైల్స్ పాకెట్స్లో పెట్టుకుంటారు, దీనివల్ల కూడా కొంచెం explain చేయండి.
ఇప్పుడు మీకు చెప్పాను చూసారా, మొండాలిని కౌంట్ తగ్గిపోవటం, స్పర్మ్ కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోవటం, viscosity అనేది తగ్గిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి.
Okay okay okay
so mobiles, gadgets అనేటికి బీ ఫార్ ఫ్రమ్ గ్యాజెట్స్. అంటే పెట్టుకోండి, phone is necessary item for us, but from our sake మీరు ఇక్కడ కూర్చుంటే ఫోన్ అక్కడ, నైట్ టైం కూడా పిల్లో కింద కాకుండా go at an separate distance లాంటివి పెట్టుకోండి.
okay yes
Do adequate hydration ఉండాలి బాడీకి.
okay
సో వాటర్ అనేది ఇంటేక్ ఎక్కువ ఉండాలి. వాటర్ కూడా తొందర తీసుకోరు పని హడావిడిలో పడి. And night shifts, what you says, what's occupation వల్ల, వాళ్ళ ఆక్యుపేషన్ వల్ల, వాళ్ళ జాబ్స్ వల్ల they do long term of night night shifts.
yes
So night shifts వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ ఎక్కువ పెరిగిద్ది. Don't get adequate sleep. Adequate sleep లేకపోతే స్ట్రెస్ పడిద్ది. స్ట్రెస్ పడితే ఎక్కువ టాక్సిన్స్ అనేది మన బాడీలో రిలీజ్ అవుద్ది. So so same as old story, toxins release అయితే అది మన సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. Literally we're internally getting damaged by our self.
yes ఇప్పుడు సంతాన సాఫల్య కేంద్రాలు విస్తృతంగా పుట్టుకొస్తున్నాయి పూర్తిగా, అంటే ఖమ్మంలోనే కాదు ఇతర అన్ని జిల్లాల్లో కూడా ప్రధాన నగరాల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నిన్న మొన్నటి వరకు స్త్రీలలో ఎక్కువగా సంతానోత్పత్తి సమస్యలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇచ్చేవారు. సో ఇప్పుడు పురుషుల్లో ఇలాంటి సంతానోత్పత్తి సమస్యలకు పరిష్కారాలు ఏంటి, అసలు చికిత్స ఏంటి?
సో దేనికైనా పరిష్కారం ఏంటంటే మనం డైట్ అండి, మన తీసుకునే విధానం బట్టి, మనం ఉండే స్టైల్ బట్టి. సో ఇప్పుడు ఏంటంటే డ్రైవర్స్కి, లారీ డ్రైవర్స్కి, ఆటో డ్రైవర్స్కి ఏదైనా కొంచెం మినిమం గ్యాప్ ఉన్న ఇంటి ఫుడ్ తినటం, లేదా డ్రైవింగ్ అనేది కొంచెం మినిమైజ్ చేసుకోవటం, రెగ్యులర్ చెకప్స్ తీసుకోండి, రెగ్యులర్ health చెకప్స్ చేసుకోండి. సో వైద్యం అనేది ఫిమేల్గా మేల్ కూడా అంతే ఈక్వల్గా ఉన్నాయి equipments. We have medicines, antioxidants ఉన్నాయి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అనేది main important. We keep on stressing that life style modification అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్, మొత్తంగా లైఫ్ స్టైల్ మారడం వల్ల పురుషుల్లో సంతానోత్పత్తి సమస్యలు అధికమవుతున్నాయి అంటున్నారు గైనకాలజిస్ట్ లావణ్య. ఖచ్చితంగా సరైన ఆహారం, అది కూడా ఇంటి ఫుడ్ తీసుకోవడం వల్లనే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. శరీరం కూడా పూర్తి స్థాయి ఆరోగ్యంగా ఉంటుంది, సంతానోత్పత్తి సమస్యలు కూడా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటున్నారు లావణ్య. ఇది హైదరాబాద్ రిపోర్టర్ ఉదయ్, ఆర్టీవీ ఖమ్మం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.